అందరికీ నమస్కారం. ఎమ్మెల్యేకు ఘోర అవమానం, కోడిగుడ్లతో కొట్టి మరీ అవమానించారు. అలాగే అక్కడ పరిస్థితి అయితే చాలా ఉధృతంగా ఉంది. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సొంత నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి నిరసన సెగ తగిలింది. ఇటీవల దుబ్బాకలో రాష్ట్ర మంత్రి కొండా సురేఖపై సామాజిక మాధ్యమాలలో అసభ్య వ్యాఖ్యలతో ట్రోలింగ్ చేయడం వెనుక దుబ్బాక బీఆర్ఎస్ నాయకులు అలాగే ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి హస్తముందని ఆరోపిస్తూ దుబ్బాకలోని ఎమ్మెల్యే పర్యటనను అడ్డుకునేందుకు కాంగ్రెస్ నాయకులు ప్రయత్నం చేశారు. ఎమ్మెల్యే కాన్వాయ్లోని వాహనాలపై కాంగ్రెస్ నాయకులు కోడిగుడ్లతో దాడి చేశారు. అలాగే కాంగ్రెస్ బీఆర్ఎస్ పోటాపోటీ నినాదాలతో దుబ్బాక పట్టణంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఈ పరిస్థితులు ఎక్కడ దాకా దారి తీస్తున్నాయి అన్న పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియలేదు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.